Sir, అసలు ఈ allergy అనేది ఎందుకు వస్తుంది? ఈ ఎలర్జీలో ఎన్ని types of allergies ఉంటాయి?
మీరు హనుమాన్ సినిమా చూసారా? ఇప్పుడు రీసెంట్గా వచ్చింది కదా.
ఎస్, అవును.
సో ఆ సినిమాలో మీరు చూడండి, ఆ అబ్బాయి ఉంటాడు కదా హీరో.
అవును.
సో ఆ హీరో ఏం చేస్తాడు? వాళ్ళ ఊర్లో వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నిటితోటి ఫైట్ చేస్తాడు, అందరినీ ప్రొటెక్ట్ చేస్తాడు. అట్లనే మన బాడీలో కూడా సూపర్ హీరోస్ ఉంటారనమాట. సో అవి ఇమ్యూనిటీకి రెస్పాన్సిబుల్, డిఫెన్స్ మెకానిజంకి రెస్పాన్సిబుల్. ఇప్పుడు మన బాడీ ఆ ఊరు అనుకోండి, సో ఈ ఊర్లో వచ్చిన ప్రాబ్లమ్స్ తోటి మన సూపర్ హీరో ఫైట్ చేస్తాడు. కానీ ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే, ఇప్పుడు ఏదైనా వైరస్ ఎంటర్ అయిందనుకోండి బాడీలో, బ్యాక్టీరియా ఎంటర్ అయిందనుకోండి, ఫంగస్ ఎంటర్ అయిందనుకోండి, ఏమొస్తుంది? ఇన్ఫెక్షన్ వస్తుంది మనకు. ఆ ఇన్ఫెక్షన్ తోటి ఫైట్ చేయడానికి మన బాడీలో సూపర్ హీరోలు ఉంటాయి. వాటిని మనం వైట్ బ్లడ్ సెల్స్ అంటాము. దాంట్లో కూడా వేరే వేరే రకాలు ఉంటాయి. సో అవి ఆ ఇన్ఫెక్షన్స్ తోటి ఫైట్ చేసి మన బాడీని ఇన్ఫెక్షన్ ఫ్రీ చేస్తాయి అన్నమాట. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే, ఫ్లవర్ ఉంటుంది కదా, దాని లోపల నుంచి పోలెన్ వస్తుంది. పోలెన్ ఉంటుంది ఫ్లవర్లో. సో మనం ఆ పోలెన్ని ఇన్హేల్ చేస్తాం. అది మన బాడీకి హార్మ్లెస్, ఏం డ్యామేజ్ చేయదు. ఇప్పుడు కొందరి ఇంట్లో కుక్కలు ఉంటాయి, పిల్లలేమో కుక్కలతో ఆడుకుంటారు. సో వాళ్ళ ముక్కులో ఆ కుక్క డెడ్ సెల్స్ కానీ హెయిర్ కానీ ఎప్పుడైనా పోతాయి. సో అప్పుడు అవి హార్మ్లెస్ ఉంటాయి, అవి ఆటోమేటికలీ బయటికి వచ్చేస్తాయి. కానీ మన బాడీ దాన్ని హార్మ్ఫుల్ సబ్స్టెన్స్ లాగా అనుకుంటుంది.
ఓకే.
సో ఏమవుతుంది, మన బాడీ ఒక కెమికల్ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట, హిస్టమీన్ అనేసి. ఆ హిస్టమీన్ ఎప్పుడైతే ఎక్కువ అయిపోతుంది అప్పుడు మనకు allergy ప్రాబ్లం అవుతుంది అనమాట. సో అందుకే ఎప్పుడైతే హార్మ్లెస్ సబ్స్టెన్సెస్ని కూడా మన బాడీ బై మిస్టేక్ హార్మ్ఫుల్ అని అనుకుంటుంది, అప్పుడు allergy ప్రాబ్లం తోటి మనం సఫర్ అవుతాం. అండ్ జనరల్గా ఈ allergy ప్రాబ్లమ్స్ చిన్న పిల్లల్లో మనకు కనిపిస్తాయి. ఎందుకు? వాళ్ళ ఇమ్యూనిటీ తగ్గిపోతుంది అనమాట. సో మనం వాళ్ళ ఇమ్యూనిటీ మీద ఫోకస్ చేస్తాం. స్లోలీ ఏమవుతుంది, ఈ ఎలర్జీలు ఎట్లా మనకు కనిపిస్తాయి బాడీ మీద? కొందరికి స్కిన్ మీద కనిపిస్తాయి, rashes వచ్చేస్తాయి కొందరికి తుమ్ములు రావడం కంటిన్యూస్గా, లేదంటే వాటర్ రావడం ముక్కులకెళ్ళి అట్లా కనిపిస్తాయి. సో ఒక్కొక్కసారి రెస్పిరేటరీ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది, ఒక్కొక్కసారి స్కిన్ ఎఫెక్ట్ అవుతుంది, ఒక్కొక్కసారి డైజెస్టివ్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
వేరే వేరే సిస్టమ్ ఎక్కడైనా మన బాడీ ఎక్కడ అయితే ప్రోన్ ఉందో అక్కడ ఇది allergy ఎఫెక్ట్ చేయొచ్చు అనమాట మనకు బాడీ. అండ్ ఒకవేళ ఇది ఇంకోటి మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, కొందరికి పల్లి పొడి పల్లి చట్నీ తిన్న తర్వాత వాళ్ళకు rashes స్టార్ట్ అయిపోతాయి తినంగానే ఒక హాఫ్ అన్ అవర్లో. అది కూడా ఒక టైప్ ఆఫ్ allergy. కొందరికి చేపలు తిన్న తర్వాత ఇమీడియట్గా బ్రీదింగ్ డిఫికల్టీ స్టార్ట్ అయిపోతుంది, అంటే ఊపిరి పీల్చుకోవడానికి వాళ్ళకి కష్టం అయిపోతుంది. అది కూడా ఒక టైప్ ఆఫ్ allergy. సో ఇవన్నీ allergies అన్నమాట.
ఏ బాడీ పార్ట్ మీద వస్తుందో దాన్ని బట్టి మనం డయాగ్నోస్ చేస్తాం అండ్ దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ కూడా ఇస్తాం. అండ్ హోమియోపతి ఈ ఎలర్జీస్కి చాలా మంచిగా పనిచేస్తుంది. ఒకవేళ మీకు allergy ప్రాబ్లం ఉంది అంటే మీరు హోమియోపతి వాడితే మీకు ఖచ్చితంగా పర్మనెంట్గా తగ్గిపోతుంది అనమాట.
సార్, ఇప్పుడు కొంతమందికి ఈ ఎలర్జీస్లో అంటే కళ్ళకి డస్ట్ ద్వారా, ముక్కుకి అంటే ఎప్పుడు తుమ్ములు రావడము, ఎప్పుడు ముక్కు కారుతా ఉండడము, సో ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇలాంటివి రాకుండా ఉండాలంటే ఇప్పుడు మీరు కళ్ళేమో డస్ట్కి ఎక్స్పోజ్ అవుతే రెడ్ అయిపోతాయి వాళ్ళ కళ్ళు.
అవును.
లేదంటే ఏదైనా డస్ట్ ఇన్హేల్ చేశారంటే వాళ్ళకు తుమ్ములు స్టార్ట్ అయిపోతాయి. కొందరు ఏం చేస్తారు, మాస్క్ పెట్టుకుంటారు. కొందరు ఇంకా ఐస్లో ఉన్న ప్రాబ్లం ఉన్న వాళ్ళు బయటికి పోతే గాగల్స్ పెట్టుకుంటారు. కానీ ఎన్ని రోజులు మనం మాస్క్ పెట్టుకోవాలి, ఎన్ని రోజులు మనం గాగల్స్ పెట్టుకోవాలి? సో దానికి మన ఇమ్యూనిటీ పెంచుకునే దాని మీద మనం ఫోకస్ చేయాలి. సో దీనికి గోల్డెన్ మిల్క్ అంటే ఇప్పుడు మనం పాలు ఉంటాయి కదా, మంచిగా వేడి చేసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి అండ్ అది మంచిగా మిక్స్ చేయాలి.
ఓకే.
డైలీ ఈ గోల్డెన్ మిల్క్ కన్జ్యూమ్ చేయాలి. దానివల్ల allergies తగ్గే ఛాన్సెస్ పెరిగిపోతాయి. దాంతోపాటు మీరు హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోండి. హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే హోలిస్టిక్ అప్రోచ్ ఉండడం వల్ల, కాన్స్టిట్యూషనల్ థెరపీ ఉండడం వల్ల ఇది పర్మనెంట్గా తగ్గిపోతుంది. ఇప్పుడు ఒక మనిషికి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చెప్పారు కదా, డస్ట్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల వాళ్ళకు తుమ్ములు వస్తున్నాయి అనేసి. కొందరికి పల్లీలు తింటే తుమ్ములు వస్తాయి, కానీ ఆ మనిషికి పల్లీ చట్నీ అంటే చాలా ఇష్టం. ఎన్ని రోజులని ఆయన అవాయిడ్ చేస్తాడు? సో అది పర్మనెంట్గా తగ్గాలి అంటే హోమియోపతి వాడితే లైఫ్ టైం 3 పూటలు వాళ్ళు పల్లీ చట్నీ తినొచ్చు, కానీ ఏం అవ్వదు.
ఓకే.
So that is the beauty of homeopathy. Homeopathy వాడితే పర్మనెంట్గా తగ్గుతాయి ఈ రోగాలు.
ఓకే సార్, ఇప్పుడు హోమియోపతి వాడిన తర్వాత కూడా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయనుకోవచ్చా?
హోమియోపతి వాడిన తర్వాత ఒక్కసారి రోగం తగ్గిందంటే మళ్ళీ జీవితంలో ఆ రోగం రాదు.
ఓకే సార్, అయినా కూడా ఎందుకు మరి చాలా మంది ఇంగ్లీష్ మెడిసిన్కే మొగ్గు చూపుతారు, ఎందుకు హోమియోపతికి వాళ్ళు అట్రాక్ట్ అవ్వరు, ఎందుకంటారు? అసలు రీజన్ ఏంటి?
ఎందుకంటే జనాలకు ఇంకా హోమియోపతి గురించి తెలియదు అంతా.
ఓకే.
అండ్ చూడండి, ఇప్పుడు ఫార్మా కార్టెల్ ఒకటి. సో మోస్ట్లీ అడ్వర్టైజ్మెంట్లు వచ్చేది కూడా ఈ వేరే మందుల గురించే. హోమియోపతి గురించి అడ్వర్టైజింగ్ అంతా ఉండదు, అంత అవేర్నెస్ లేదు జనాల్లో. ఇప్పుడు మెల్లిమెల్లిగా ఇప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది, మీకు హోమియోపతి ద్వారా పూర్తిగా తగ్గింది అనుకోండి, మీరు వెళ్ళి ఎంతమందికి చెప్తారు? ఒక 5గురికి చెప్తారు. వాళ్ళు కూడా హోమియోపతికి కన్వర్ట్ అవుతారు. కానీ మార్కెటింగ్ అంతా లేదు హోమియోపతికి. సో మాస్ మార్కెటింగ్ అయినప్పుడు ఆటోమేటికలీ హోమియోపతికి కూడా వేరే చాలామంది షిఫ్ట్ అవ్వడం స్టార్ట్ చేస్తారనమాట.
ఓకే సార్, ఇప్పుడు చాలామంది పిల్లల్లో అయినా పెద్దవాళ్ళలో అయినా ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా వరకు తగ్గుతూ ఉందనేది వింటున్నాం. అసలు ఇమ్యూనిటీ పవర్ తగ్గకుండా ఉండాలంటే ఏం చేయాలి? అసలు ఎందుకు తగ్గుతుంది?
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ బాడీ గ్రో అవుతుంది. వాళ్ళ బాడీ గ్రో అవుతుందంటే వాళ్ళ ఓన్లీ స్టడీస్ మీద మనం ఫోకస్ చేస్తున్నాం ఈ మధ్య. స్కూల్ టైమింగ్స్ ఇంతకుముందు మనం చిన్నగా ఉన్నప్పుడు స్కూల్ టైమింగ్స్ ఏముండే, మనకు 3 వరకు స్కూల్ ఉంటుండే, మార్నింగ్ 9ంటికి పోతుండే మనం.
అవును.
3 o'clockకి స్కూల్ అయిపోతుండే, ఇంటికి వచ్చేస్తుండే. ఇంటికి వచ్చి దాని తర్వాత ఫ్రెండ్స్ తోటి ఆడుకుంటుండే. ఇంతకుముందు కాలనీలు కూడా అంత లేకుండే, బస్తీలు ఉంటుండే, బస్తీల్లో మన ఫ్రెండ్స్ తోటి ఆడుకుంటుండే. కానీ ఇప్పుడు ఏమైపోయింది, స్కూల్ మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ అవుతుంది,
అవును.
ఈవినింగ్ 5:30, 6, 7, ఇంకా దానికి అంతు లేదు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎగ్జామ్స్కి 1 month ముందు కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉందనుకోండి, 10th exam కానీ కాంపిటేటివ్, పిల్లలేమో వాళ్ళని స్కూల్స్ ఎట్లా ప్రొవిజన్ చేస్తారంటే అక్కడే పడుకోబెట్టుకుంటారు. సో అంత దారుణం అయిపోయింది. ఏమవుతుందంటే మన బాడీ ఎప్పుడైతే గ్రోయింగ్ స్టేజ్లో ఉంటుంది అప్పుడు మన బాడీలో ఓన్లీ బ్రెయిన్ ఒకటి డెవలప్మెంట్ ఉండొద్దు, మన బ్రెయిన్ డెవలప్ అవ్వాలి, మన ఆర్గన్స్ డెవలప్ అవ్వాలి, మన మైండ్ డెవలప్ అవ్వాలి, ఓవరాల్గా ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండాలి మనం. సో దానికోసం మనం ఏం చేయాలి, మనకు స్టడీస్ చేస్తే ఓకే బ్రెయిన్ డెవలప్ అవుతుంది, దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. ఫిజికల్ యాక్టివిటీ అంటే పేరెంట్స్ ఏం చేస్తారు, నేను చెప్తాను నా పిల్లలకి daily half an hour walking చేయమని, వాళ్ళు చేయట్లేదు అంటారు. కానీ వాకింగ్ అనేది పిల్లలకి ఇష్టం ఉంటుందా మీరు చెప్పండి? లేదు. సో వాళ్ళు ఆడుకోవాలి, వాళ్ళకి ఏ గేమ్ ఇష్టం ఉందంటే అది ఆడాలి, స్పోర్ట్స్ ఆడాలి వాళ్ళు. సో వాళ్ళ మైండ్ కూడా అది ఇష్టంతో చేస్తారు. పిల్లలు స్పోర్ట్స్ ఇష్టంతో ఆడతారు. కానీ వాకింగ్ చేయమంటే అబ్బా ఇప్పుడు వాకింగ్ చేయాలా అని వస్తుంది. అంటే వాళ్ళ మైండ్ ఒప్పుకోవట్లేదు, కానీ అయినా వాళ్ళు చేస్తున్నారు. 10 రోజులు చేస్తారు, దాని తర్వాత వదిలేస్తారు. అదే స్పోర్ట్స్ ఆడితే రెగ్యులర్లీ ఆడతారు. సో దానివల్ల వాళ్ళ మజిల్స్ మంచిగా స్ట్రాంగ్ అవుతాయి, బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, ఆర్గన్స్ స్ట్రాంగ్ అవుతాయి, మెంటలీ స్ట్రాంగ్ అవుతారు. దాని తర్వాత వాళ్ళకు ఏదైనా హాబీస్ ఉన్నాయి, మ్యూజిక్ కానీ డాన్స్ కానీ, దాని మీద కూడా ఫోకస్ పెట్టాలి మనం. సో ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అవుతుందా లేదా పిల్లలది చూసుకోవాలి. ఒకవేళ చిన్నప్పటి నుంచే ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉందనుకోండి, చిన్నప్పటి నుంచే ఇమ్యూనిటీ ఏమో స్ట్రాంగ్ ఉంటుంది. అండ్ ఇమ్యూనిటీ జస్ట్ 1-2 డేస్లో రాదు మనకు. ఇప్పుడు ఈ పిల్లలు కొద్దిగా పెద్దగా అయిపోయిన తర్వాత వాళ్ళు ఈజీగా allergies వచ్చేస్తాయి వాళ్ళకు. ఎందుకు? ఇమ్యూనిటీ తక్కువ ఉండడం వల్ల. కొందరు పిల్లలకి థైరాయిడ్ చాలా యంగ్ ఏజ్లో వచ్చేస్తుంది. ఎందుకు? వాళ్ళ ఇమ్యూనిటీ చిన్నప్పటి నుంచి స్ట్రాంగ్ లేదు, వాళ్ళు స్ట్రాంగ్ లేరు మెంటలీ అండ్ ఫిజికలీ, దానివల్ల కూడా వాళ్ళకు రోగాలు వచ్చేస్తాయి. సో మనం ఇమ్యూనిటీ చిన్నప్పటి నుంచి పిల్లల్లో బిల్డింగ్ చేసుకోవాలి.
ఓకే సార్, ఇప్పుడు చాలామంది పిల్లలు అంటే ఏజ్ ఎక్కువైనా కూడా కొంతమంది పెరగరు. అంటే ఇయర్స్ పెరుగుతున్నా కూడా మనం ఒక అబ్బాయిని ఒక అమ్మాయినైనా ఇప్పుడు చూసి ఇంకో 2 years తర్వాత చూసినా కూడా మనకు అంతే అనిపిస్తూ ఉంటారు. అంటే వేరే పిల్లలతో పోలిస్తే మన పిల్లలు కొంతమంది అట్లా పెరగకుండా ఉంటారు. అసలు ఎందుకు అట్లా?
పెరగడం అంటే హైట్ వైజ్ అంటున్నారా మీరు?
హైట్లో కానివ్వండి, లేకుంటే వాళ్ళ బిహేవియర్, వాళ్ళ మైండ్ సెట్, సో ఆ టైప్లో.
ఓకే, సో చూడండి మేడం, ఒకవేళ హైట్ పెరగట్లేదు అంటే వాళ్ళ న్యూట్రిషన్ సరిగా ఉందా లేదా మనం చూసుకోవాలి. ఒకవేళ సరిగా ఉంది అంటే మీరు ఏం చేసే అవసరం లేదు. పిల్లలు యాక్టివ్ ఉన్నారంటే మీరు ఏం చేసే అవసరం లేదు. చూడండి, హైట్ జెనెటిక్గా కూడా వస్తుంది. ఇప్పుడు మన ఇద్దరు పేరెంట్స్ అంత హైట్ లేరు అంటే మన హైట్ కూడా అంత ఉండదు.
అవును.
ఇద్దరు పేరెంట్స్ చిన్నప్పుడు తొందరగా పెరగలేదు హైట్. ఇప్పుడు కొందరు పిల్లలేమో 5th 6th క్లాస్లో హైట్ పెరగడం స్టార్ట్ అవుతుంది వాళ్ళకు.
అవును.
కొందరికి 10th తర్వాత సడన్గా హైట్ గ్రో అవుతుంది. So only focusing on height. ఒకవేళ మీ న్యూట్రిషన్ మంచిగా ఉంది, ఫిజికల్ యాక్టివిటీ మంచిగా ఉంది, అన్నీ మంచిగా ఉన్నాయి, అయినా హైట్ పెరగట్లేదు అంటే దానికి లోకంలో మందులు లేవు. సో దాని గురించి మీరు మర్చిపోండి. కానీ ఒకవేళ వాళ్ళకు న్యూట్రిషన్ సరిగా ఉండలేదు, అప్పుడు బోన్ డెవలప్మెంట్ సరిగా అవ్వదు, మజిల్స్ డెవలప్మెంట్ సరిగా అవ్వదు. సో వాళ్ళు సరిగా హైట్ పెరగరు దానివల్ల. అండ్ వెయిట్ ఒకవేళ పెరగట్లేదంటే ఇప్పుడు చిన్న పిల్లలు వాళ్ళ మెటబాలిజం ఫాస్ట్ ఉంటుంది. మీరు చూడండి, ఇప్పుడు ఒబెసిటీ ఉంది ప్రాబ్లం, ఎక్కువ లావు ఉన్న మనుషులు మీకు చిన్న ఏజ్లో కనిపిస్తారా, పెద్దగైన తర్వాత కనిపిస్తారా?
చిన్న పిల్లల్లో కనిపిస్తారు, కొంతమంది పెద్దవాళ్ళలో కూడా కనిపిస్తారు.
కానీ చిన్న పిల్లలు పెద్దవాళ్ళతో పోల్చుకుంటే బక్కగా ఉంటారు.
అవును.
ఎందుకంటే వాళ్ళ బాడీ మెటబాలిజం ఫాస్ట్ ఉంటుంది, యాక్టివ్ ఉంటుంది. పిల్లలు వాళ్ళు ఎంత ఇంటేక్ తీసుకున్నా అది ఈజీగా మెటబాలైజ్ అయిపోతుంది. అందుకే పెద్దవాళ్ళతో పోల్చుకుంటే ఒబెసిటీ అనేది చిన్న పిల్లల్లో తక్కువ ఉంటుంది. ఏజ్ తోటి వెయిట్ పెరుగుతాం మనం.
ఓకే.
ఎందుకంటే విత్ ఏజ్ మన మెటబాలిజం ఏదైతే ఉంటుందో అది స్లో అయిపోతుంటుంది. చిన్న పిల్లల్లో ఏమవుతుందంటే వాళ్ళ బాడీ మంచిగా యూటిలైజ్ చేసుకుంటుంది అనమాట ఏ ఫుడ్ తిన్నా. సో మంచి ఇంటి ఫుడ్ ఇవ్వండి, న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వండి, ఆటోమేటికలీ వాళ్ళ వెయిట్ వాళ్ళ ఏజ్ ప్రకారం ఎంత ఉండాలి అంత ఉంటుంది. అయినా వెయిట్ పెరగట్లేదంటే మీరు హోమియోపతి ట్రీట్మెంట్ వాళ్ళకి తీసుకోవచ్చు.
పిల్లలకి కూడా.
పిల్లలకు కూడా హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
Okay.
So this is the thing. అన్నీ మీరు చేసిన తర్వాత కూడా హైట్ పెరగట్లేదు, వెయిట్ పెరగట్లేదు అంటే మీరు హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. వాళ్ళకు పర్మనెంట్ రిజల్ట్ ఉంటుంది మీకు మంచిగా. వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళ హైట్ని బట్టి వాళ్ళ వెయిట్ ఎంత ఉండాలి అంతకు వచ్చేస్తుంది అనమాట. కానీ మీ పిల్లలకి ఫోర్స్ ఫీడింగ్ చేయకండి. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉంది, మీరు పోతే అరే ఎంత చిక్కిపోయింది మీ బాబు, ఎంత బక్కగా ఉన్నాడు అని చాలామంది కమెంట్ చేస్తారు. ఆ కమెంట్స్ మీద ఫోకస్ పెట్టుకోకండి. మీ పిల్లలు హెల్దీ ఉన్నారా లేదా, హెల్దీ ఫుడ్ తింటున్నారా లేదా, వాళ్ళు యాక్టివ్ ఉన్నారా లేదా అది చూసుకోండి.
ఓకే. కొంతమంది చిన్న పిల్లలు ఇప్పుడు 7 years, 9 years, 8 years అయినా కూడా కొంతమంది పిల్లలు తినడానికి ఇష్టపడరు చాలామంది. అంటే ఎందుకు అట్లా? ఇప్పుడు కొంతమంది పిల్లలేమో ఏది పెట్టినా కూడా తినేస్తూ ఉంటారు. కొంతమంది పిల్లలేమో ఏది ఇచ్చినా కూడా నాకు వద్దు, నేను తినను, నాకు ఆకలి వేయట్లేదు అంటూ ఉంటారు. అసలు ఎందుకండి అట్లా?
ఇప్పుడు చాలా చిన్న బేబీస్ ఉంటాయి కదా, ఆ బేబీస్కి మదర్స్ మిల్క్ అవసరం ఉంటుంది. డైలీ మదర్స్ ఏమో బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తారు వాళ్ళు. ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే ఎప్పుడైతే వాళ్ళు ఫీడింగ్ ఇస్తారో ఆ ఫీడింగ్ సరిపోదు. సో వాళ్ళు ఏం చేస్తారు, పౌడర్ మిల్క్ ఉంటుంది, బాటిల్ ఫీడ్, అది కాంపన్సేట్ చేయనీకి ఆ పౌడర్ మిల్క్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. కొన్ని రోజులు రెండు నడుస్తాయి, కొంచెం ఇది కొంచెం ఇది. కానీ over a period of time అయిపోతుందంటే మదర్స్ మిల్క్ అంటే real mother's milk, natural mother's milk ఆ బేబీ తాగడం మానేస్తుంది అనమాట.
ఎందుకంటే ఆ బాటిల్ ఫీడ్లో ఉన్న ఫ్లేవర్, ఆ బాటిల్ ఫీడ్లో ఉన్న టేస్ట్, పౌడర్ మిల్క్ ఉంటుంది కదా, దానికి అలవాటు అయిపోతుంది. దాంట్లో షుగర్ ఉంటుంది, స్వీట్ ఉంటుంది. సో అదే ఎక్కువ ఇష్టపడతారు ఆ చిన్న పిల్లలు. సో అంత చిన్న పిల్లలకి అంత డిఫరెన్సియేషన్ తెలుసు మైండ్లో. అంటే యాజ్ ఏజ్ గ్రోజ్ ఏమైపోతుంది వాళ్ళకు, వాళ్ళ మైండ్ కూడా డెవలప్ అయిపోతుంది కదా. బయట తినే ఫుడ్లో ఫ్యాట్స్ ఎక్కువ వేస్తారు, కలర్ వేస్తారు, చూడనీకి మంచిగా ఉంటుంది, ఎక్కువ స్పైసీ ఉంటుంది. సో ఈ బయట ఫుడ్స్ తినడం అలవాటు అయిపోతుంది పిల్లలకి. ఇప్పుడు కొంతమంది పిల్లలు ఇప్పుడు 5 రూపాయలు 6 రూపాయలు తీసుకొని చిప్స్ ప్యాకెట్లు తీసుకొని తింటారు. బయట పిజ్జాలు, బర్గర్లు ఇవి ఎక్కువ ఇష్టపడడం స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే దాంట్లో టేస్ట్ ఎన్హాన్సర్స్ ఉంటాయి, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఉంటాయి. ఇవన్నీ మన ఇంటి ఫుడ్లో ఉండవు కదా. అందుకే బయట ఫుడ్ అవాయిడ్ చేయండి మీ పిల్లలకి రెగ్యులర్గా ఇవ్వడం. దాంతో వాళ్ళకు వాళ్ళ టేస్ట్ బడ్స్ ఏవైతే ఉంటాయి అవి ఇంటి ఫుడ్ని యాక్సెప్ట్ చేయవు ఈజీగా. వాళ్ళ మైండ్ ఇంటి ఫుడ్ని యాక్సెప్ట్ చేయదు. వాళ్ళకి ఏం తెలుసు బయట ఫుడ్ తింటే అది హార్మ్ఫుల్ అనేసి. సో అందుకే కొందరు పిల్లలకి అలవాటు అయిపోతుంది బయట ఫుడ్కి ఆ టేస్ట్. సో వాళ్ళు ఇంటి ఫుడ్ అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తారు. అందుకే బయట ఫుడ్ అవాయిడ్ చేస్తే ఆటోమేటికలీ వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
సార్, ఇప్పుడు వెయిట్ లాస్కి కానివ్వండి, లైక్ ఈ కీళ్ళ నొప్పులకి కానివ్వండి, తలనొప్పికి, ఈ బీపీకి, షుగర్స్కి ఈ హోమియోపతి వాడడం వల్ల ఎలాంటి క్యూర్నెస్ ఉంటుంది, ఎలాంటి న్యాచురల్ హోమియోపతి మెడిసిన్ ఉంటుందో బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir.
Thank you.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.